Sundara Kanda Parayanamలో 21వ సర్గ పతివ్రత సీత రావణునకు హితము చెప్పడం. జై శ్రీరామ్. దుఃఖార్తురాలై ఉన్న సీత రావణుడిలా చెప్పగా రాముణ్ణి తలుచుకుంటూ తనకి రావణునకు మధ్య వ్యవధానము కోసం ఒక గడ్డి పరక నుంచుకుని ఇలా హితం చెప్పసాగింది. రావణ, నన్ను మరిచిపో, నీ భార్యలనే తలుచుకో. పాపాత్ముడు మోక్షం కోరడానికి తగడు, అలాగే నన్ను కోరడం నీకు తగని పని. నేను పుట్టిన వంశము మెట్టిన వంశము కూడా చాలా గొప్పవి. పతియే నాకు ప్రత్యక్ష దైవం కనుక నీచమైన పనులేవీ నేను చెయ్యను. ఇలా చెప్పి ఒక క్షణం ఆగి తిరిగి మళ్ళీ అందుకుంది. నేను నీకు పరస్త్రీని, నీ భార్యను కాను. ధర్మం గుర్తించు, సాధుమార్గాన సంచరించు. నీ భార్యలను నువ్వు రక్షించుకున్నట్లే ఇతరులు కూడా తమ భార్యలను రక్షించుకుంటారు. నిన్నే నీకు ఉపమానంగా గ్రహించి నీ భార్యలతోనే నువ్వు సుఖపడు. తన భార్యలతో తృప్తిపడలేని వాణ్ణి పరస్త్రీలు తప్పకుండా పరాభవిస్తారు. నీకు బుద్ధి చెప్పే పెద్దలు లేరా? వారి మాట నువ్వు వినవా? నీ బుద్ధి విపరీతంగా ఉంది. సదాచారాన్ని తిరస్కరించకు. నువ్వు స్నేహభావం కలవాడవనుకుని బుద్ధిమంతులు నీకు ఉపదేశం చేస్తే రాక్షసులకు వినాశనం కనిపెట్టుకుని ఉండడం వల్ల నువ్వది తిరస్కరించావు. మంచి చెడ్డలు గుర్తించలేనివాడు దుర్నీతపరుడు రాజైతే సమృద్ధిగా ఉండే నగరాలు రాష్ట్రాలు కూడా నాశనమైపోతాయి. ఈవేళ లంకాపట్నం రత్నరాశులతో నిండి ఉంది, కానీ నీ వలన కొద్ది కాలంలోనే బుగ్గి అయిపోతుంది. పాపాత్ముడు దూరం ఆలోచించక స్వయంగా చేసుకున్న దుష్కృత్యాల వల్ల చెడిపోతూ ఉంటే చూసి జీవరాశి అంతా సంతోషిస్తుంది. నీ వల్ల అపకారం పొందిన వారందరూ నీ నాశనం కల్లారా చూసి చాలా బాగా జరిగింది అని ఆనందిస్తుంటారు. ధనం చూపించి ఐశ్వర్యం చూపించి నన్ను లోబర్చుకుందామనుకుంటున్నా వేమో, నీ పథకం సాగదు. సూర్యునకు కాంతికలాగా రామునకు నాకు అవినాభావ సంబంధం ఉంది. లోకనాథుడైన రాముణ్ణి ఉత్తమ భుజాలాశ్రయించుకొని ఉన్న నేను మరొక నీ భుజాలాశ్రయించుకుని జీవించలేను. రావణ, ఇప్పటికైనా మంచిదారికి రా. అడవిలో వియోగ బాధతో సతమతమైపోతున్న రామునితో నన్ను కలుపు. నువ్వు లంకలో సుఖంగా ఉండాలనుకునేటట్లయితే, ఘోరమైన దుర్మరణం పొందకుండా ఉండాలనుకునేటట్టయితేనే రామునితో స్నేహం చేయి. రాముడు ధర్మజ్ఞుడని, శరణాగత వత్సలుడని అందరికీ తెలుసు. అతన్ని ఆశ్రయించు, అతని అనుగ్రహం సంపాదించుకో. చిత్తశుద్ధితో చెంపలు వేసుకుని నన్ను అతనికి సమర్పించు. ఇలా చేస్తే రాముడు నీకు శుభం కలుగచేస్తాడు. నువ్వు మరో విధంగా ప్రవర్తించావంటే నీకు కులనాశనం తప్పదు. ఇంద్రుని వజ్రాయుధమైనా యముని పాశమైనా నిన్ను విడిచిపెట్టవచ్చు, కానీ లోకనాథుడైన రాముడు మాత్రం నీ ఆయువు తీస్తాడు, కానీ విడిచిపెట్టడు. రామలక్ష్మణుల పేర్లతో అంకితాలైన బాణాలు గరళం కక్కుతున్న మహాసర్పాలలాగా త్వరగానే ఇక్కడికి పడతాయి. అవి లంకాపట్నమంతా రాక్షసుల శవాలతో నింపేస్తాయి. మూడడుగులతో మహావిష్ణువు అసురుల అధీనంలో ఉన్న రాజశ్రీని కైవసం చేసుకున్నట్టు నా భర్త అయిన రాముడు శీఘ్రకాలంలోనే నిన్ను సంవరించి నన్ను తీసుకువెడతాడు. జనస్థానమంతా నాశనం కావడం, రాక్షస బలం కూలిపోవడం చూసి భయపడ్డావు కనుకనే నువ్వు మృత్యువై వచ్చావు. రాఘవులిద్దరూ ఆశ్రమంలో లేకుండా చూసి పిరికివాడవై నన్ను అపహరించి తెచ్చావు. పులివాసన తగిలిన కుక్క ఆ ప్రాంతంలో నిలవలేనట్టు రామలక్ష్మణుల వాసన తగిలితే నువ్వా ప్రదేశానికి రాలేకపోదువు. నువ్వొక్కడవు, వారిద్దరూ సౌమిత్రితో కలిసి ఉన్న నా భర్త సూర్యుడు జలం పీల్చేటట్టు నీ ప్రాణాలు పీల్చేస్తాడు. నువ్వు కుబేరుని పట్నంలో దాగిన వరుణుని శరణు చొచ్చిన పిడుగు పడితే మహావృక్షం కూలిపోయేటట్టు రాముని చేతిలో నీకు చావు తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.